దర్శిలో వైసీపీ ఎమ్మెల్యే బూచపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శిలోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి అధికారంలోకి వచ్చాక వాటిని గాలికి వదిలేశారని తల్లికి వందడం కింద ఇంట్లో ఒక్కొక్కరికి ఆ పథకం ఇవ్వటం రాష్ట్రంలోని మహిళల్ని మోసం చేస్తున్నారని ఫ్రీగా ఇసుక ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక ఈ విధంగా డబ్బులు తీసుకోవడం అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని ఉద్యోగాలు ఇవ్వలేకపోతే నిరుద్యోగ కింద నెలకి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు వాటి కోసం చదువుకున్న వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారని రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేస్తానని ఇప్పుడు దానిని పట్టించుకోకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని ఎన్నికల సమయంలో మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని వైసీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అమ్మవారికే ఒక అమ్మకి ఒక తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి జీవో ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ ముఖ్యంగా మహిళా లోకాన్ని మహిళా తల్లి కూడా తల్లికి వందనం అని చెప్పేసి పథకం పెట్టి తల్లికి సున్నం పూసే ప్రగ్రహ్ము చంద్రబాబు నాయుడు గారు ఆయన పడం చేస్తున్నారు నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలు కూడా ఇటువంటి నాయకుడిగా మేము ఓట్లేసింది మాట ఇచ్చి మాట తప్పే నాయకుడికి ఓట్లేసి మోసపోతున్నాము అని చెప్పి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు కానీ మహిళా లోకం మొత్తం కోటేకి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మీరు సీఎం అయ్యి హామీలు ఇచ్చి నెరవేర్చలే ఇప్పుడైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మహిళా లోకాన్ని మొత్తం కాపాడుకుంటూ మహిళలందరికీ గౌరవిస్తా అని చెప్పేసి మీరు ఇచ్చిన జీవోని మార్చుకొని ఒక ఒక కుటుంబంలో ఒక తల్లికి ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయలు ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు లెక్కన ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో ఈ సూపర్ సిక్స్లో ఇంకా ముఖ్యమైన ఏంటంటే యువతలందరికీ ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లకు హామీలు ఇచ్చారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వన పక్షాన వాళ్ళందరికీ నిరుద్యోగం కల్పిస్తామని చెప్పేసి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు ఈ మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు మా కాన్స్టిట్యుయెన్సీకి వచ్చేసి సుమారుగా మీరు ఇచ్చిన హామీలు ఇరవై లక్షలు ఉంటే మా కాన్స్టిట్యుయెన్సీకి సుమారుగా పదివేల మంది వరకు నిరుద్యోగులు ఉన్నారు వాళ్ళందరికీ అమ్మటే ఉద్యోగాలు ఇప్పించండి లేకపోతే దయచేసి వాళ్ళందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఇంకో సూపర్ సిక్స్లో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ మహిళలందరికీ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వాళ్ళకి ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు డబ్బులు వేస్తామని చెప్పేసి ఎలక్షన్ ఇచ్చిన హామీల్లో మా కార్యశ్రేషులు సుమారుగా డెబ్బై ఐదు వేల మంది నుంచి ఎనభై వేల మంది మీరు ఇచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చారు ఆ హామీ ఎప్పుడు నెరవేరుస్తారు ఆ ఇచ్చే డబ్బులు తొందరగా వేయండి మా అకౌంట్లో వేయండి అని చెప్పేసి ఆ పదిహేను వేల రూపాయలు కూడా పదిహేను వందల రూపాయలు కూడా ప్రతి నెలకి వేస్తా అని చెప్పి ప్రతి ఒక్క రాశితో చూపిస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ప్రజలను మోసం చేయకుండా ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం కోరుకున్నాం అదేవిధంగా ఎలక్షన్లప్పుడు ఎన్డీఏ కూటమి వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఇసుక మొత్తం ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు ఈరోజు చూస్తుంటే ఇసుక పరిస్థితి లేదు ఓటీ రెండు మూడు రీచ్ ప్రకాశం జిల్లాలో పెట్టారు విజయవాడ నుంచిగా నెల్లూరు నుంచి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది ఈరోజు చూస్తుంటే నెల్లూరు నుంచి తీసుకొచ్చిన బిల్లు ఇరవై టన్నులు బండి సుమారుగా ఏడు వేల నాలుగు వందల రూపాయలు అంటే సుమారుగా మూడు వందల డెబ్బై రూపాయలు దగ్గరింది టన్ను మీరు చెప్పే మీరు చెప్పే ప్రకారం ఇసుక ఫ్రీ అన్నారు ఈ మూడు వందల డెబ్బై రూపాయలు ఏంటిది టన్నుకు మూడు వందల డెబ్బై రూపాయలు నెల్లూరులో మీరు వసూలు చేస్తున్నారంటే మీరు చెప్పిన ప్రకారం మహా అయితే ఒక లారీ లోడ్ చేయడం కోసం జేసీబీ ద్వారా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అవుతుంది ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు ప్రజలు మోసం చేయడం కాదా ఇచ్చిన హామీ ఏంటి ఫ్రీ అన్నారు మహా అయితే జేసీబీలతో లోడింగ్ చేసుకోవాలనుకుంటే ఒకలా ఒక ట్రాక్టర్కి అయితే వంద రూపాయలు ఒక పెద్ద టిప్పర్కి అయితే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు జేసీబీకి జేసీబీ ద్వారా లోడ్ చేస్తారు మీరు ఒక ట్రాక్టర్కి ఒక లారీకి ఏడు వేల నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు అండి మీరు ఏమైనా మెసేజ్ ఇస్తున్నారు ప్రజలు మోసం చేయట్లేదా అది కూడా ఇస్తున్నారంటే దీంట్లో దొంగ బిల్లు అన్ని గవర్నమెంట్ ఖజానా క్లాస్ వస్తుంది మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అది కాకుండా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వసూలు చేస్తున్నారు అందరికీ శాండ్ సప్లై చేయట్లా ఓన్లీ మీ పార్టీ వస్తేనే శాండ్ ఇస్తున్నారు మిగిలిన వదిలిస్తే శాండ్ చేయట్లేదు ఇన్ని రకాలుగా ఈ వచ్చిన రెండు నెల రెండు నెలల గవర్నమెంట్లోనే ఇన్ని అవకతవకలు చేస్తూ రాష్ట్ర ఖజా ఖజానికానికి ఇబ్బంది పడే విధంగా చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మేల్కొని మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదేవిధంగా మా ప్రతి నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ మీద కావాలని కక్షపూరితంగా మాజీ ఎంపీ చేత మోయిన కేసు లేపించి జగన్ సార్ మీద ఏ విధంగా అక్రమ కేసులు మూడు సంవత్సరాల తర్వాత బరాయించడం ఏ విధంగా గట్టగాదు దయచేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మీరు ఇచ్చిన హామీలను ముఖ్యంగా ఇంకోటి ప్రజా రాజధాని అమరావతిని డెవలప్ చేస్తామని చెప్పి ఇచ్చారు హామీ ఎలక్షన్ అయిన నుంచి అమరావతి డెవలప్ అవుతుంది డెవలప్ అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తామని చెప్పేసి వీడియోలు ఎన్ని చూస్తూ ఉన్నాం ఒక నాలుగు రోజుల క్రితం చూస్తుంటే జంగల్ క్లియరెన్స్ వరకే అమరావతి ఏరియాలో ముప్పై ఆరు కోట్ల యాభై లక్షల వరకు జంగిల్ క్లియరెన్స్ కావాలని చెప్పేసి టెంపరేచర్ చంద్రబాబు నాయుడు జంగిల్ క్లియరెన్స్ ఒకసారి చేస్తే మళ్ళీ రెండేళ్ళు మూడు నేళ్ళు మళ్ళీ చిల్ల చెట్లు వస్తాయి చిల్ల చెట్లు తీయటం వరకు ఆ ఏరియాలో ముప్పై ఆరు కోట్ల యాభై లక్షలు వేసారంటే మీరు మొన్న పత్రికల్లో అడిగిన ప్రకారం అమరావతికి ఎన్ని కోట్లు ఇచ్చిస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని ఫండ్స్ తీసుకొస్తున్నారు ఎన్ని సంవత్సరాలు అమరావతి కట్టారని చెప్పేసి మీ క్లారిటీ లేనప్పుడు జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసుకుని అమరావతి మొత్తంలో ఉపయోగమేంటి డబ్బు మొత్తం వేస్ట్ చేస్తున్నారు మళ్ళా మూడు నెలలు నాలుగు నెలల్లో మళ్ళీ వస్తాయి మళ్ళీ జంగిల్ క్లియరెన్స్ పెడతారు మళ్ళీ ఐదు నెలలు మళ్ళీ వస్తుంది జంగిల్ క్లియరెన్స్ గిటా వందలు వందలు కోట్లు పెట్టే బదులు ఒక కన్స్ట్రక్షన్గా ఒక పార్టీ తీసుకొని మీరు డెవలప్ చేసుకొని చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీ దగ్గర డబ్బులు ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏంటి మీకు సపోర్ట్ చేసే పనితే ఒక ప్రాంతాన్ని డెవలప్ చేసుకున్న అమరావతిలో ఒక ప్రాంతాన్ని ఈ విధంగా ప్రజాధనాన్ని వందల కోట్లు చెల చెట్ల వరకు తీయటం కోసం దయచేసి విచ్చించవద్దు చెప్పేసి కోరుకుంటాము మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిపరచడం చేసుకోవడం కోసం స్పెషల్ స్టేటస్ కోసం కూడా కృషి చేయాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజలను మోసం చేయడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన ముందు తల్లికి వందనం కార్యక్రమం వల్ల ప్రతి పిల్లవాడికి పదిహేను పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు